Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క ఏంజల్స్ మీకు తప్పనిసరిగా చెప్పాలి అనుకుంటున్న ఐదు ముఖ్యమైన విషయాలు ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఖచ్చితంగా తెలియాలి అని చెప్పి మీరు చెప్పాలనుకుంటున్న ఐదు ముఖ్యమైన విషయాలు ఏంటి? మొదటిది వచ్చేసరికి ఏంటంటే స్కిల్డ్ వర్క్ is rewarded, ఓకేనా? మీరు ఎంత అయితే స్కిల్ఫుల్గా చేస్తారో, అంటే ఎంత బాగా నేర్చుకొని ఎంత బాగా అయితే వర్క్ చేస్తారో, అది మీరు ఓన్గా ఫ్రీలాన్సింగ్ చేయొచ్చు, లేదా వేరే వర్క్ చేస్తున్నా, లేదా వేరే ప్రాజెక్ట్స్ చేస్తున్నా, లేదా ఆల్రెడీ జాబ్ హోల్డర్ అయ్యి ఉండి వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నా సరే, మీరు ఎంత బాగా అయితే మీ యొక్క స్కిల్స్ని, మీ యొక్క టాలెంట్ని మీరు ఉపయోగిస్తారో అంతా కూడా మీరు రివార్డ్స్ పొందుతారు అని చెప్పి చెప్తున్నారండి. And learning all there is to know about a topic. మీకు దేని గురించి అయినా తెలియలేదు అనుకో, దాన్ని అన్ని విధాలుగా అన్ని రకాలుగా కూడా నేర్చుకోండి, ఓకేనా? జస్ట్ ఒక పదం తీసుకెళ్ళి ఒక డెఫినేషన్ నేర్చుకోవడమే కాకుండా అది ఏంటి, దేనికి వాడతారు, ఏ విధంగా వచ్చింది, దేనికి దేనికి ఉపయోగపడుతుంది, దానివల్ల మంచి ఏంటి, చెడు ఏంటి, ఈ విధంగా చిన్నపిల్లలు నేర్చుకుంటారు కదా. Yes, going back to school. మీరు స్కూల్లో అయితే ఎలాగైతే నేర్చుకున్నారో అదే అలాగే సేమ్ అదే విధంగా ప్రస్తుతం మీరు ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో అది నేర్చుకోండి. మీరు ఎంత అయితే దాంట్లో స్కిల్ నేర్చుకుంటారో, మీరు ఎంత పాత్ మిమ్మల్ని మీరు ఎక్కడికైతే చేర్చాలో ఎక్కడికైతే చేరాలో ఆ దారికి చేరుస్తుంది, ఓకేనా? మీరు వెళ్ళాల్సిన చోటికి ఖచ్చితంగా వెళ్ళి తీరుతారు, దారిని మాత్రం మార్చొద్దు, ఓకేనా? మీ వెనక జరుగుతున్న అన్ని అడ్డంకుల్ని తొలగిస్తున్నందుకు ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పడం మర్చిపోవద్దు అని చెప్పి చెప్తున్నారు, ఓకేనా? చాలా జాయ్గా, సరదాగా, సింపుల్గా చేయండి, మరీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారండి, ఓకేనా ఏంజల్స్? ఎస్. మూడో విషయం ఏంటి అంటే, మీ లైఫ్లో చాలా సిచ్యువేషన్స్, పర్సనల్ ఇష్యూస్, మీ వెనక బ్యాక్గ్రౌండ్లో కార్మిక్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, మీరంటే పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు కలిగిస్తున్న డిఫికల్టీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా చాలా వరకు సద్దుమణిగిపోయాయి. అలాగే అలాంటి సిచ్యువేషన్స్ చాలా ఎండింగ్కి వచ్చేసినాయి, ఓకేనా? మీరు త్వరలోనే ఒక ట్రిప్కి వెళ్తారు. అది అంటే చిన్న ట్రిప్ కావచ్చు, పెద్ద ట్రిప్ కావచ్చు, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి కావచ్చు, వెళ్తారు అని చెప్పి చెప్తున్నారండి. ఏంజల్స్ చూస్తున్నారంట, అబ్జర్వ్ చేస్తున్నారంట, ఓకేనా? మీకు ఏ సైన్ కావాల్సి వచ్చినా ఏంజల్ ఇస్తాను అని చెప్తున్నారు. ఏంజల్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
The wheel. Yes, luck అనేది మీ సైడ్ ఉందండి. ఓకేనా? లక్ అనేది మీ సైడ్ ఉంది. మీరు ఏదైతే చేస్తున్నారో టైంని బట్టి అది సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే దాంట్లో ఒక పాజిటివ్ అవుట్కమ్ని మీరు తీసుకురాగలరు. అది అక్కడ నెగిటివ్గా జరగాలని జరగడానికి ప్రయత్నించడానికి అన్ని ఎనర్జీస్ ఉన్నప్పటికీ కూడా మీరు ఏదైతే ప్రవర్తిస్తున్నారో మీ యొక్క ఎనర్జీ కావచ్చు, మీ యొక్క వైబ్ కావచ్చు, అక్కడ సిచ్యువేషన్ని మార్చేస్తుంది. అక్కడ జరగాల్సిన బ్యాడ్ థింగ్స్ ఏవి కూడా జరగవు. ఆటోమేటిక్గా అక్కడ మొత్తం క్లెన్స్ అయిపోతుంది. ఒక డివినిటీ అనేది, డివైనిటీ అనేది మీలో వచ్చేసింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అలాగే సిచ్యువేషన్స్ అనేవి చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతాయంట. ఎక్కడ కూడా మీరు స్టక్ అవ్వరు. వీల్ ఎలా తిరుగుతుంది, ఏదైనా వెహికల్ ఏదైనా వెళ్తుంటే ఎలా తిరుగుతుంది, మీరు కూడా అంతే మూవ్ అయిపోతూనే ఉంటారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎక్కడ కూడా మీరు ఆగరు, ఎక్కడ కూడా ఆగాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. అలాగే లక్ అనేది మీ సైడ్ ఉంది, ఇప్పుడు మీ time, fortune is on your side అని చెప్పి ఏంజల్ కన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు. సో ఇప్పుడు మీరు ఏదైతే డిసైడ్ చేసుకున్నారో ఖచ్చితంగా కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు ఏంజల్స్. ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఫిఫ్టీన్ ఏంజల్స్లో ఇంకొక ఏంజిల్ ఆర్క్ ఏంజిల్ ఏరియల్ అండి. వీళ్ళందరికీ కూడా మెయిన్ వచ్చేసారంటే ఆర్క్ ఏంజిల్ మైకిల్. ఓకేనా? సో గ్రాండ్ ఫాదర్ లాగా అనమాట. ఏంజిల్స్ అందరికీ, అందరూ ఏంజిల్స్ని ప్రేయర్ చేస్తే మనం జనరల్గా ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కో ఏంజిల్ ఉంటారు. సో ఆ విధంగా ఆ ఏంజిల్ ఎవరైతే ఉన్నారో ఏరియల్ ఏంజిల్ అనేది స్ట్రెంగ్త్, ఇన్నర్ స్ట్రెంగ్త్. మన యొక్క మన ఎంతైతే ధైర్యంగా ఉంటామో ధైర్యలక్ష్మి అంటాం కదా. ఎస్, మనం ఒక రీజన్ వేరే ఏదైనా సరే దాని యొక్క సోర్స్ అనేది ఒకటే. సో అది ఏంజల్ అయి ఉండొచ్చు, దేవదూత అయి ఉండొచ్చు, లేదా ఇంకో రీజన్లో ఇంకోలాగా పిలుస్తూ ఉండొచ్చు. బట్ సోర్స్ మాత్రం ఒకటే, మనం పిలిచే పిలుపు మాత్రమే వేరే, సహాయం చేసేది మాత్రం యూనివర్సే. ఓకేనా? సో మీలో ఉన్న గ్రేట్ స్ట్రెంగ్త్ని మీరు గుర్తించారు అని చెప్పి చెప్తున్నారండి. ఎవరిని కూడా మీరు జడ్జ్ చేయొద్దు. ఎవరు ఏం చేస్తున్నారో వారి కర్మకు వదిలేయండి. వాళ్ళు వారి కర్మ చేసుకోవడానికి వచ్చారు. ఓకేనా? వాళ్ళ కర్మ వాళ్ళు ఈ లైఫ్లో ఎందుకైతే వచ్చారో ఆ కర్మ వాళ్ళు చేసుకుంటారు, ఆ కర్మ వాళ్ళు అనుభవిస్తారు. సో మీరు వాళ్ళ కర్మలో ఇంటర్ఫియర్ అవ్వద్దు, మీరు వాళ్ళకి జడ్జిమెంట్ ఇవ్వద్దు. జడ్జిమెంట్ అంటే మంచి ఏది చెడేది అని చెప్పడానికి వెళ్ళొద్దు. ఓకేనా? ఇది క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఆర్చెన్ ఆర్కెంజిల్ ఏరియాలు ఏమంటున్నారంటే ఫర్గివ్ చేసేయండి, మేమున్నాం కదా, మేము చూసుకుంటాం, మీరు కంపాషన్తో ఉన్నారు, మీరు వేరే పర్పస్తో వచ్చారు, మీ పర్పస్ మీరు కంటిన్యూ చేసేయండి, బిహైండ్ the scenes అన్నీ కూడా మాకు వదిలేయండి, మేము చూసుకుంటాము అని చెప్పి చెప్తున్నారు. ఇదిగో చూడండి, the lion ఎలా చూస్తున్నారో చూడండి. సో మేము చూసుకుంటాము అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? ఏంజల్స్ ఇంకా మన కలెక్టివ్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ప్లీజ్ చెప్పండి. మన కలెక్టివ్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎస్, మీకు కొత్త కెరియర్ ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయంట. అంటే మీరు కెరియర్గా ఏదైతే చూస్ చేసుకున్నారో ఆ పని చేస్తూనే మీకు సైడ్ సైడ్ బై సైడ్ చాలా అవకాశాలు రాబోతున్నాయి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. కొంత గిఫ్ట్ ఆఫ్ టైం కానీ ఎఫర్ట్ కానీ, మీరు ఏదైతే టైం పెట్టి ఎఫెక్ట్ పెట్టి పని చేస్తున్నారో దానికి మనీ వస్తాయి, మనీ వస్తున్నాయి అని కూడా కన్ఫర్మ్ చేస్తున్నారండి. అండ్ ఈ ప్రాసెస్లో మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేది క్రియేట్ చేసుకోగలుగుతారంట. లోన్స్ అప్లై చేసిన వాళ్ళకి వీడియో ఒక సైన్గా తీసుకోండి, ఖచ్చితంగా లోన్ వస్తుంది. ఓకేనా? మీరు ఏదైతే అప్పులు కట్టాలి అనుకుంటున్నారో అది కూడా కట్ కడతారు అని చెప్పి ఏంజిల్ క్లియర్ చేస్తున్నారండి, కన్ఫర్మేషన్ చేస్తున్నారు. ఓకేనా? ఏంజిల్స్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, ఇందాక కూడా చెప్పారు ఏంజిల్స్, అండ్ ఇప్పుడు చెప్తున్నారు ఈవెంట్స్ అనేవి చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాయి. డిలేస్ అన్నీ కూడా అయిపోయినాయి అండి. ఇంకా డిలే అవడాలు, వాయిదా వేయడాలు, లేదా చేస్తున్న పనిని ఆగ ఆపడాలు ఇలాంటివి ఏమీ లేవు ఇంకా. ఓకేనా? అన్నీ కూడా చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా జరిగిపోతాయి. డిలేస్ అన్నీ ఇంకా అయిపోయినాయి అని చెప్తున్నారు. చాలా పనులు ఒకేసారి అయిపోతాయంట, కనీసం మనం ఎక్స్పెక్ట్ కూడా చేయము. లీస్ట్ ఎక్స్పెక్ట్ టైంలో మీరు అనుకున్న అన్ని పనులు, ఎప్పటి నుంచో జరగని అన్ని పనులు కూడా వెంట వెంటనే వెంట వెంటనే అయిపోతాయి అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం ఏంటంటే వల్ల ఏంటంటే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో వీడియో నేను అప్లోడ్ చేయగానే మీకు వీడియో అనేది మీ దగ్గరకు వస్తుంది అనమాట. Thank you for watching.